Power star Pawan Kalyan గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఆయన సినిమాలు వస్తున్నాయా రావట్లేదా అన్నది ఫ్యాన్స్ కి పెద్ద విషయం కాదు. పవన్ కళ్యాణ్ చేసే చర్యలే ఆయన అభిమానులకు సినిమాల కన్నా గొప్పగా ఉంటాయి. ఆయన్ని హీరోగా కాకుండా దేవుడిలా ఆరాధించే అభిమానులున్నారు. తాము పవన్ కళ్యాణ్ భక్తులమని గొప్పగా చెప్పుకుంటుంటారు. ఇవన్నీ చూస్తే ఓ అభిమానం ఎంత దూరం వెళ్లగలదో అర్థమవుతుంది. కానీ అదే అభిమానం పేరుతో పిచ్చి చేష్టలు చేస్తే కలిసొచ్చే ఈ ప్రేమే నిందలకు కారణమవుతుంది. అయితే తాజాగా పవన్ కళ్యాణ్ నటించిన pan India periodic action adventure movie Harihara Veeramallu దాదాపు ఐదేళ్ల నిరీక్షణ తర్వాత జూలై ఇరవై నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో థియేటర్లలో ట్రైలర్ స్పెషల్ షోస్ ప్రదర్శించారు. పవన్ నుంచి చాలా గ్యాప్ తర్వాత రాబోతున్న సినిమా కావడంతో అభిమానులు థియేటర్ల దగ్గర సెలబ్రేషన్స్ చేశారు. కానీ ఈ సెలబ్రేషన్ల మధ్య కొందరి అత్యుత్సాహ చర్యలు దురదృష్టవశాత్తు విమర్శలకు దారితీస్తున్నాయి. ట్రైలర్ లాంచ్ సందర్భంగా వైజాగ్లో పవన్ కళ్యాణ్ అభిమాని ఒకరు తన చేతిని కోసుకుని ఆ రక్తంతో పవన్ కళ్యాణ్, అకీరా నందన్ పోస్టర్లకు తిలకం దిద్దారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. దీనిపై పలువురు నెటిజన్లు, సినీ అభిమానులు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. అభిమానం హద్దులు దాటకూడదని, రక్తం చిందించే వరకు వెళ్లకూడదని సూచిస్తున్నారు.